హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు కదా. అవి ఏ పథకాలు, మహాలక్ష్మి పథకం దాంట్లో ఉందా, దాంతోపాటు ఆశ్రయ చేయూత పథకం ఉందా, లేదంటే రైతు బీమా ఉందా, రైతు భరోసా ఉందా అని చాలా మంది మనోళ్ళు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో పాత ఏదైతే పథకాలు అయితే ఉన్నాయో దాంతోపాటు ఇప్పుడు కొత్త పథకాలకు సంబంధించిన డబ్బులు ఏ రోజునైతే ఇస్తున్నారు వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అలాగే మహాలక్ష్మి పథకం కోసం ఎదురు చూస్తున్న మహిళలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది, దాంతోపాటు ఏ అప్లికేషన్ చేస్తే మనకి డబ్బులు అయితే వస్తాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆశ్రయ చేయూత పథకం, దాంతోపాటు మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, రైతు బీమా పథకాలు అయితే ఉన్నాయి కదా. వీటికి సంబంధించిన డబ్బులు అనేది ఇప్పటిదాకా ఎవరైతే పొందలేదండి. దీంట్లో పొందిన డబ్బు ఏదైతే ఉందో రైతు భరోసా ఒకటే ఉంది, అది కూడా పూర్తి స్థాయిలో అందరికైతే రాలేదండి. గడిచిన యాసంగి సీజన్ ఉంది, దాంతోపాటు ఇప్పుడు వానాకాలం సీజన్ కూడా పంటలు అయితే చాలా మంది రైతులు అయితే వేస్తున్నారు కదా. వాటిలో కూడా పంట ఏదైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అయితే ఉన్నాయో అవి మధ్యలో ఆపేశారు కదా. ఒకటి కాదు రెండు కాదు ఐదు వేల కోట్ల రూపాయలకు ఆపడం అయితే జరిగింది. ఆ డబ్బులు ఏమై ఇస్తారా ఇవ్వరని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. ఎందుకంటే వర్షానికి వచ్చేసి వాళ్ళు వేసిన పంట కూడా నష్టపోతున్నారు కాబట్టి, అదే విధంగా వచ్చేసి ఇప్పుడు అకాల వర్షానికి అయితే మొత్తం పంటలు అయితే పోతున్నాయి కాబట్టి దానికి సంబంధించిన డబ్బులు ఏమైనా ఇస్తారా, లేదంటే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమైనా ఇస్తారని చాలా మంది అడుగుతున్నారండి. సో ముఖ్యంగా చూసుకుంటే మన తెలంగాణలో రైతు భరోసాకు సంబంధించిన ఏదైతే పాత బకాయిలు అయితే ఉన్నాయో ఈ వారం పది రోజులు అంటే ఈరోజు సోమవారం కదా, వచ్చే సోమవారం వరకు అయితే మన తెలంగాణలో ఎవరైతే యాసంగి సీజన్లో నాలుగు నుంచి పది ఎకరాలు పొందలేదో, ఇప్పుడు వానాకాలం సీజన్లో కూడా ఎవరైతే డబ్బులు అయితే పొందిన రైతులు అయితే ఉన్నారో, దాంతోపాటు పొందకుండా ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో పొందకుండా ఉన్న వారికి మాత్రమే ఇప్పుడు ప్రెసిడెంట్ వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ వారం పది రోజుల్లో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయండి. దాంతో తోడు చూసుకుంటే ఇంకొకటి కొత్త బకాయిలు ఏదైతే ఉన్నాయో ఇంకా మనకి రావాల్సిన పథకాలు అయితే ఉన్నాయి కదా. సో దానికి సంబంధించిన ఆశ్రయ చేయూత పథకం, ఈ పథకం ద్వారా కూడా మన తెలంగాణలో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు ఏమైనా వస్తాయి రావని చాలా మంది అడుగుతున్నారు. ప్రజెంట్ ఈ ఆగస్టు నెల ఏదైతే నడుస్తుందో దీంట్లో కొన్ని మార్పులు అయితే చేసామని మనకైతే అధికారులు అయితే చెప్తున్నారు. దాంతోపాటు మన సీతక్క గారు కూడా చెప్తున్నారండి, ప్రజెంట్ ఈ నెల నుంచి ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించాం. కాకపోతే గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకే డబ్బులు ఇవ్వబోతున్నట్టు ఈ రోజున మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. సో దీన్ని బట్టి చూసుకుంటే ఈ రెండు పథకాలు అయితే ప్రారంభించారు. మరి మూడో పథకం ఏమైందని అడుగుతున్నారండి. సో మూడో మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేస్తామని అధికారులు అయితే చెప్తున్నారు. దాంతోపాటు మన కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అయితే చెప్తున్నారండి. ఈ నెల ఆఖరి అవ్వగానే మనకైతే పూర్తి క్లారిటీ అయితే వస్తుంది కాబట్టి ఈ నెల ఆఖరి వరకు ఎదురైతే చూడాలండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.